చెప్పాడంటే చేస్తాడంతే. బాబు మాటలు నీటి మూటలు. సీఎం ys jagan మాటంటే మాటే. బాబు మాదిరి మాట తప్పడం జగన్ ఇంటా వంటా లేదు. చేసేవే చెబుతాడు, చెప్పేవన్నీ చేస్తాడు. బాబు హామీలు నమ్మేదే లేదంటున్న జనం. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి విడుదల చేసిన మేనిఫెస్టో మీద ప్రజల్లో చర్చ జరుగుతుంది. జగన్ కానీ వాళ్ళ నాయన రాజశేఖర రెడ్డి కానీ చెప్పేవే చేస్తారు, చేసేవే చెబుతారు తప్ప చంద్రబాబు మాదిరి నోటికొచ్చినవన్నీ చెప్పేసి మేనిఫెస్టోను మాయం చేసే పనులకు సీఎం ys jagan తెగబడలేదు. అలాంటివి చేసే కుయుక్తులు లేవు. ఇదిగో ఇది మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, ఇవే మనం చేయగలం, ఇవే చేస్తాం అని నమ్మకంగా చెప్పారు. మహిళలు, రైతులు, పేద తల్లులకు మరింత భరోసా కల్పిస్తామని హామీ ఇచ్చారు. పెన్షనర్లకు రానున్న కాలంలో మరింత మేలు చేసేందుకు సిద్ధం అన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా విఘ్నులే. చంద్రబాబుల మాట ఇచ్చి నమ్మించి గొంతులు కోసే వాళ్లను ఇట్టే పసిగట్టేస్తారు. ఇచ్చిన మాట ప్రకారం చెప్పిందే చేస్తాం, చేయగలిగేదే చేస్తాం అని బల్లగుద్ది చెప్పే జగన్ వంటి వారిని మాత్రం విశ్వసిస్తారు. మాట మీద నిలబడే రాజన్న కొడుకుగా జగన్ సైతం ప్రజలకు తమ మనస్సులో సుస్థిరమైన స్థానం కల్పించారు. ఈ క్రమంలో ఆయన విడుదల చేసిన మేనిఫెస్టో ప్రజలను ఆకట్టుకోవడమే కాకుండా నమ్మకం కలిగించింది. ఈ నేపథ్యంలో ఆయన గెలుపుని ఎవ్వరూ ఆపలేరని ప్రజలు ఇప్పటికే నమ్మకంగా చెబుతున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.